నెల్లూరులోని వెలమ సంఘం ఫంక్షన్ హాల్లో వివేకానంద వాకర్స్ అసోసియేషన్ ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Walkers International I M M first district governor Mudireddy Venkatadri Reddy, Walkers International రెండు వేల ఇరవై రెండు ప్రెసిడెంట్ నేతాజీ సుబ్బారెడ్డిలు విచ్చేశారు. అసోసియేషన్ అధ్యక్షులుగా డివి సుబ్బరాజు, కార్యదర్శిగా స్వర్ణ రమేష్ బాబు, కోశాధికారిగా కె జయదేవులు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు వారి చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ముందుగా అసోసియేషన్ వ్యవస్థాపకులు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అసోసియేషన్ నూతన అధ్యక్షులు సుబ్బారాజు, ముఖ్య అతిథులు మీడియాతో మాట్లాడారు. అసోసియేషన్ మరింత అభివృద్ధి చెందేందుకు తమ వంతు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నా పేరు డీవీ సుబ్బ‌రాజు, వివేకానంద వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. ఈరోజు నూతనంగా ఏర్పడినటువంటి వివేకానంద వాకర్స్ అసోసియేషన్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్యమైన ముఖ్య అతిథులందరికీ, అదేవిధంగా వాకర్స్ మిత్రులకు, సహచరులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వాకర్స్ అసోసియేషన్ని కొత్తగా ఏర్పాటు చేసింది కారణం ఏంటంటే, మనము అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ప్రతిరోజు కేవలం వ్యాయామం ఒకటే కాకుండా అనేక మంది చిన్న చిన్న వ్యక్తులందరూ కూడా, అలాగే ఈ స్పోర్ట్స్ పర్సన్స్ ఇలాంటి వాళ్లకు, అలాగే డయింగ్ డెస్టిట్యూట్స్కు, సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకి అనేక సంక్షేమ కార్యక్రమాలు మా మా వంతుగా మేము కృషి చేసి ఈ అసోసియేషన్ ద్వారా వాళ్ళందరికీ అందజేస్తాము. అదేవిధంగా ఈ అసోసియేషను బాగా బాగా వృద్ధి చెందాలని విచ్చేసినటువంటి అందరికీ కూడా మీ ఆశీస్సులన్నీ కూడా మాకు అందించాలని చెప్పి కోరుకుంటూ, ఈ అసోసియేషన్ని అన్నిటికంటే మిన్నగా తీర్చిదిద్దడానికి ఈ వాకర్స్ ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి సుబ్బారెడ్డి గారు కానీ, అదేవిధంగా ఎంఈ రెడ్డి గారు కానీ, ఇతర మిత్రులందరూ కూడా వాళ్ళ యొక్క సహాయ సహకారాలన్నీ మాకు అందజేస్తారని చెప్పి ఆశిస్తూ, వచ్చినటువంటి అందరికీ కూడా మరొకసారి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
వాకర్స్ ఆరోగ్యం మహాభాగ్యం అనేది నినాదం అందరికీ తెలిసిందే. ఈ ఉండే మొత్తం వాకర్స్ ఇంటర్నేషనల్ తరపున కొన్ని లక్షల మంది ఆరోగ్యం కోసం నడుస్తున్నారు. అందులో ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఏసు సుబ్బారెడ్డి స్టేడియంలో నడవడం, అక్కడ మంచి మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. నెల్లూరు జిల్లాలో అన్నిటికంటే కూడా ఎక్కువ సేవా కార్యక్రమాలు కానీ చేస్తున్నారు అక్కడ. దానికి వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. ఈరోజు ఉన్న నాలుగు అసోసియేషన్లు కాకుండా చాలామంది అక్కడ దాదాపు వెయ్యి రెండు వేల మంది నడుస్తున్నారు కాబట్టి అందరూ ఒకే అసోసియేషన్ కింద నడవడం కానీ లేదా దాన్ని ఆర్గనైజ్ చేయడం కానీ చాలా కష్టమని గతంలో కూడా అనుకొని దాన్ని డివైడ్గా కొన్ని పార్ట్లుగా చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు దాదాపు ఇరవై మంది ఉంటే ఒక అసోసియేషన్ స్టార్ట్ చేయొచ్చు. అలా గతంలో చేసినట్టుగా అప్పుడు స్వామి వివేకానంద అసోసియేషన్ కొత్తగా స్టార్ట్ చేశారు. దానికి అధ్యక్షులుగా సుబ్బరాజు గారు, సెక్రటరీగా ఆల్రెడీ మా పాత సెక్రటరీ అయినా మళ్ళీ సెక్రటరీగా రమేష్ బాబు, తర్వాత జయరా జయదేవ్ గారు ఎన్నిక. రిమైనింగ్ వాళ్ళ టీం అందరూ కూడా చాలా సిస్టమేటిక్గా ప్రమాణ స్వీకారం చేశారు. మంచి వ్యక్తులను కూడా ఎన్నుకోవడం చాలా అభినందనీయం. మరి ఇది అందరికంటే కూడా ఒకరికి పోటీ, ఇది ఫ్రెండ్లీ మా పోటీగానే ఒకరి మీద ఒకరు పొలిటికల్ మాదిరిగా ఈర్ష్యత స్వభావం కాకుండా మంచి స్వభావంతో ఫ్రెండ్లీగా ఒక్కొక్కరు ఒక అసోసియేషన్లో వాళ్ళు ఒక్కొక్క డివైడ్ చేసుకొని మంచి సేవా కార్యక్రమం చేస్తారని, అలాగే చేస్తానికి వాకర్స్ ఇంటర్నేషనల్ తరఫున ఎప్పుడు మా సపోర్ట్ నుండి తెలియజేస్తూ, మరి ఈరోజు మంచి చాలామంది గ్యాదరింగు, ఇలాగనే ప్రతిసారి నేను చెప్తుంటాను, ఒక్కొక్క ఫంక్షన్ కనీసం మూడు వందల నుంచి ఐదు వందల మంది గ్యాదర్ కావాలి, ఈ అవేర్నెస్ కలగాలి. ఇది నెల్లూరు జిల్లా కాదు, రాష్ట్రం కాదు, దేశం కాదు, ప్రపంచవ్యాప్తంగా మంచి అవేర్నెస్ తోటి అందరు నడిచే కార్యక్రమం చేయాలని పదే పదే చెప్తుంటాను. దానికి అనుగుణంగా ఈరోజు అందరినీ అన్ని నెల్లూరు టౌన్లో ఉండే అన్ని అసోసియేషన్ ప్రెసిడెంట్ కూడా పిలిచి ఇక్కడ ఈ ఏర్పాటు చేయడం అనేది మరొకసారి అభినందిస్తూ, మరి వీళ్ళు చక్కగా అందరినీ మనల్ని పొంది.
నమస్కారం. ఈరోజు కొత్తగా వివేకానంద వాకర్స్ అసోసియేషన్ అనేది మొదలైంది. దీనికి ప్రెసిడెంట్గా సుబ్బరాజు గారు, సెక్రటరీగా మన రమేష్ గారు, ట్రెజరర్గా జయదేవ్ గారు నియమించడం జరిగింది. దానికి తగ్గ సభ్యులందరూ, బోర్డు సభ్యులు కానీ జాలీ వాకర్ కానీ అందరూ ప్రమాణ స్వీకారం చేసినారు. ఇది ఈ వాకర్స్ అసోసియేషను మొదలు పెట్టడం చాలా శుభపరిణామం. చాలా ఈ మన ఏసీ స్టేడియం వాకర్స్ ఏసీ స్టేడియంలో ఇది మంచి అద్భుతంగా బాగా పనిచేస్తుంది.